హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను టమాటో రైస్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు టమాటాలు పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వాలండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టమాటా రైస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా కర్రీస్ అవి చేయనప్పుడు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని పెరుగు చట్నీతో సర్వ్ చేసుకొని తినేయవచ్చు. ఇప్పుడు ఇందులోకి one and half tablespoon salt వేసుకోవాలి.
సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ రైస్ ఒకసారి వాష్ చేసుకొని వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ వాడట్లేదండి, నార్మల్ సన్న బియ్యమే వాడుతున్నాను. బెల్ బ్రాండ్ రైస్ వాడుతున్నాను. వేసుకొని బాగా కలుపుకొని వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి. ఆఫ్టర్నూన్ టైంలో ఇలా సింపుల్గా అప్పటికప్పుడు చేసి పెట్టేయవచ్చు మనకు టైం లేనప్పుడు. ఇలా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకి దించేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయే వరకు వెయిట్ చేయాలి. తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకుందాం అడుగు నుంచి. రెడీ అయిపోయిందండి టమాటో రైస్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, టమాటో రైస్ సింపుల్గా ఎలా రెడీ చేయాలో చూపించాను కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.